స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ రోజు.
భాస్కర్.
ఏంటంటే మీరు ఎప్పుడు అదే అంటారు మమ్మల్ని. రండి. సంతోషం, మాకు సంతోషం.
పూలు పైన పెట్టాలి. ఈ పూలు పడుతుంది.
జై శ్రీరామ్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్.
కొట్టిన తర్వాత తెలిసిన తర్వాత కొట్టింది.
మా సెల్లి పడుతుంది.
వచ్చింది.
లాక్.
ఉత్త తెలుగుదేశం గవర్నమెంట్ లోనే కనపడుతుంది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడో అని చెప్పి ప్రయత్నించారు. ఆ 5 ఏళ్ళు ప్రతి ఒక్కరిని కిందేసి తొక్కినాడు తప్ప ఒక రోడ్లో కూడా, ఒక్క ఊర్లో కూడా రోడ్ వేయలేదు, కాలువ వేయలేదు, ఒక ఇల్లు వేయలేదు, ఏమీ వేయలేదు. అందుకోసమే మీ అందరికీ తెలిసినట్ల పోయిన గవర్నమెంట్ లో అంటే 14 నుంచి 19 దాకా మనము మన పెరవలి గ్రామంలో ప్రతి ఒక్క సందు కూడా అప్పుడు వేయడం జరిగింది. మరి ఈసారి కూడా కొత్త కాలనీలు ఏర్పడినాయి. ఆ కొత్త కాలనీలలో కూడా కంపల్సరీ రోడ్ చేసిన పని చెప్పుకోకపోతే తప్పవుతాము. మీ అందరు బాగా ఆలోచించండి. చెప్పుకునే పని, చేసిన పని 10 సార్లు చెప్పుకుంటేనే మన కాడ ఉన్న పని అర్థమవుతుంది. అందుకనే దయచేసి పెద్ద ఆయన చేసిన పని ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క వాడలో మనం చెప్పుకోవాలా. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే మన ఊర్లు బాగుపడతాయి, నీళ్లు వస్తాయి, ప్రాజెక్టులు వస్తాయి, రోడ్లు వస్తాయి. ఈ రోజే మనం టమాటో ప్రాసెసింగ్ యూనిట్ కూడా మనం ఈ రోజు 11 కోట్లు పెట్టి ఓపెన్ చేయడం జరిగింది. మరి టాటా వాళ్ళు మన కాడికి వస్తున్నారు, 2000 కోట్లు పెట్టి ప్రాజెక్టు వస్తుంది మన కాడ. అప్పుడు ఎంతమంది అయితే యువత ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం అవకాశం కలుగుతుంది అని చెప్పి సభాపూర్వకంగా ఈరోజు చెప్తున్నాను. మా పెద్దలు, పూజ్యులు ఎప్పుడు కూడా ఆయనని మేము ముందర పెట్టుకుని ఆయన ఎలా చేస్తే అలా మేము చేయాలని చెప్పి ఎప్పుడు పోటీ పడి మా మీనాక్షి నాయుడు అంకుల్ రెండు మాటలు మాట్లాడాలని చెప్పి ఈ సభాపూర్వకంగా కోరుతున్నాం.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సోదరుడు పురుషోత్తం చౌదరి గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మన ఎంపీ గారు నాగరాజు గారికి, మీ ప్రియతమైన యువ నాయకుడు ఎమ్మెల్యే శ్యాంబాబు గారికి, జిల్లా అధ్యక్షుడు. పార్టీ అంటే గ్రామాల్లో కానీ ఎంతో మంది వీరాభిమానులు ఉన్నారు. అంటే నేను ఈ వేదిక గుండా అది మాట్లాడచ్చా మాట్లాడకూడదా అనేది ఎవరు కూడా అపార్థం చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు తెలుగు వారి గౌరవాన్ని నిలిపిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు. నందమూరి తారక రామారావు గారు రాజకీయాల్లో వచ్చిన తర్వాతనే తెలుగు వారికి గౌరవం అనేది మన ఇండియాలో ప్రత్యేకంగా గుర్తించడం జరిగింది. నేనేం చెప్తున్నానంటే మీ అందరికీ, పెద్ద ఆయన మొట్టమొదటిగా ఆదోని నియోజకవర్గంలో పెద్ద ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు పెద్ద ఆయనకి గుడిలో దేవునికి ఎట్లా పూజ చేస్తారు అట్లా చేయించాను నేను. మీ అందరికీ ఒక విజ్ఞప్తి, చాలా మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. దయచేసి మనందరికీ
అతిరథ మహారథులకు, అలాగే పెరవలి గ్రామ ప్రజలకు, మరియు ప్రత్యేకంగా అన్న పురుషోత్తం చౌదరి అన్న గారికి, ఎందుకంటే అంత మంచి విగ్రహం చేశాడు కాబట్టి పేరు పేరున మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, చాలా చక్కగా ఎమ్మెల్యే గారు అయితేనేమి, జిల్లా అధ్యక్షుడు అయితేనేమి, మీనాక్షి అన్న గారు అయితేనేమి చాలా వివరంగా చెప్పారు. నేను చెప్పిన విషయాలు చెప్పకుండా మూడు అంశాలు చెప్తాను ఆయన. ఎందుకంటే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందంటే కూడా ఇప్పుడు ఆల్రెడీ మీకు ఇక్కడ హెచ్ఎన్ఎస్ఎస్ నీళ్లు బంద్ అయినాయి. ఇంకా దాని వెడల్పు కార్యక్రమంలో భాగంగా మీ మధ్యకర ప్రాంతానికంతా ఒక స్లూయిస్ పెడతామని చెప్పేసి కూడా శ్యాంబాబు అన్న గారితో ఇప్పుడే చర్చించడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతం అంతా నీళ్లతో మళ్ళా సస్యశ్యామలం అవుతుంది. అది కన్ఫర్మ్ అయినా. ఎందుకంటే నీళ్లు కోటా పెరుగుతుంది. ఇప్పుడు ఆ వాటర్ కోటా పెరిగినప్పుడు మనం స్లూయిస్ పెట్టుకోవడానికి ఒక అవకాశం ఇచ్చారు. కాబట్టి ఈ ప్రాంతం అంతా నీళ్లు పారుతాయని చెప్పేసి తెలియజేస్తున్నాను. రెండు, ఇరిగేషన్ పరంగా డెవలప్ చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం చాలా వెనుకబడింది మనకు. Kurnool to Ballari road national highway ఖచ్చితంగా అయ్యే తీరుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పుచ్చకాయల సాక్షిగా మనకంతా హామీ ఇచ్చి వెళ్ళిపోయారు. కాబట్టి రాబోయే ఈ 5 ఏళ్ళు గవర్నమెంట్ అయిపోయే లోపల అది కూడా ఖచ్చితంగా అమలవుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇకపోతే గుండ్రాల ప్రాజెక్టు గురించి, వేదవతి ప్రాజెక్టు నిన్న అసెంబ్లీలో బ్రహ్మాండంగా డిస్కషన్ జరిగింది. చాలా చక్కగా డిస్కషన్ జరిగింది. మన ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి నిమ్మల రామానాయుడు గారు గుండ్రాల ప్రాజెక్టు చాలా చక్కగా చెప్పారు నిన్న ప్రజెంటేషన్. కాబట్టి రాబోయే రోజుల్లో ఇరిగేషన్ పరంగా కూడా మన జిల్లా ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. ఇకపోతే మన గవర్నమెంట్ వచ్చినాక మీరు బాగా వినాలి తండ్రి, ఇది మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత భారతదేశంలో పారిశ్రామిక కేంద్రాలు 13 ఇస్తే మన రాష్ట్రానికి 2 ఇచ్చారు. దాంట్లో అందులో ఓర్వకల్ అనేది చాలా గొప్పది. ఓర్వకల్ మన కర్నూలులో ఉన్నది. కర్నూలు కానుకుంది రాబోయే రోజుల్లో మన